ఫైవ్ ఇయర్స్ నుంచి మా బావ అయితే నాకైతే బర్త్డే సెలబ్రేషన్ చేస్తున్నాడండి. సో దాని ముందర వచ్చేసి మా పేరెంట్స్ చేస్తుండే వాళ్ళు. ఇంకా చూడండి, ఇంకా వచ్చేసి మా బావ అయితే సర్ప్రైజ్ చేయాలనేసి ఇయర్ ఇయర్ బాగా చేస్తారు. ఇయర్ ఇంకా చాలా అంటే చాలా గ్రాండ్గా సర్ప్రైజ్ చేయాలనేసి మా బావ అయితే చూడండి ఇంకొచ్చి ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ ఇచ్చారనమాట. ఈ బెలూన్స్, స్టిక్కర్స్ నాకైతే తెలియదండి. సో ఇక్కడ చూడండి, నేనైతే అసలు అయితే షాక్ అయిపోయినాను. ఇంకొచ్చేసి మా బావ అయితే చాలా కష్టపడుతున్నారు అనమాట నా కోసము. ఇలా బెలూన్స్ అంతా రెడీ చేసి నాకైతే సర్ప్రైజ్ చేయాలనుకున్నాడు. సో చూడండి, ఇక్కడ స్టిక్కర్స్, బెలూన్స్ అంతా ఒకరే కష్టపడారు అనమాట. చాలా అంటే చాలా కొంచెం కూడా తీరిక లేకుండా చూడండి. అసలైతే చూడండి, ఫైనల్గా వచ్చేసి డెకరేషన్ అయితే ఇంకా వచ్చేసి అంతా డెకరేషన్ చేస్తున్నాడు అనమాట. సో ఫైనల్గా వచ్చేసి డెకరేషన్ కంప్లీట్ చేసుకున్న తర్వాత వచ్చేసి ఇలా ఉందండి. అసలైతే ఫైనల్గా చూడండి, అసలైతే బెలూన్స్ అయితే ఇట్లా గో గోడకైతే ఇలా మెత్తిచ్చేస్తారన్నమాట. మెత్తిచ్చిన తర్వాత స్టిక్కర్స్ కూడా చూడండి, హ్యాపీ బర్త్డే అనేసి కూడా చాలా బాగుంది. అసలు అయితే ఫైనల్గా చూడండి, ఇలా అయితే మా బావ ఒక్కరే అనమాట రెడీ చేసేసారు. ఇంకా నాకు సర్ప్రైజ్ ఇవ్వాలనేసి చూడండి కేక్ అంతా కూడా తెచ్చినారనమాట. సో ఇక్కడ చూడండి, నన్ను అయితే ఇంకా తీసుకెళ్లారు. తీసుకెళ్ళి కేక్ అయితే నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకొచ్చేసి మాకు ఇదే కాదండి, నాకైతే ఆల్బమ్ కూడా ఇచ్చినారనమాట. ఇక్కడ వచ్చేసి మాకు మ్యారేజ్ అయినప్పటి నుండి పిక్స్ అన్నీ కూడా ఇట్లా ఆల్బమ్ చేసుకొచ్చినారు. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. సో ఎలా ఉంది అనేసి కూడా కామెంట్ చేయండి మా ఆల్బమ్. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. మేము ఫొటోస్ తీసుకున్నప్పుడు ఈ ఫోటో అయితే ఆ పిక్స్ అయితే ఇలా తీసుకోవచ్చు. ఫైనల్గా అయితే మేమైతే బర్త్డే అయితే సెలబ్రేషన్ ఇలా చేసుకున్నాం. ఎలా చేసుకున్నాం కామెంట్.